హలో అండి, హాయ్ అందరికీ. ఈరోజు నేను ఏం చేస్తున్నానంటే ఆకుకూర అండి, తోటకూర. తోటకూర వండి చూపిస్తాను. బాగుంటుంది. ఎలా వండాలో, ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇదిగోండి ఆకు తోటకూర ఫ్రెష్గా ఉంది కదా. ఇవి ఆకులు పెద్దగా ఉన్నాయి. ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి. వీటిని చేసుకొని నీళ్ళలో కడుక్కో. ఇదైతే గిల్లి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని శుభ్రంగా నీళ్ళలో కడిగి దీనికి వడగట్టుకుంటాను. ఆయిల్ అయితే హీట్ అయ్యింది. ఇదిగోండి ఇలా కట్ చేసుకున్నాను. ఇందులో ఇందులో అయితేనే చాలా మెత్తగా ఉంటుంది. ఇక దీన్ని ఉడకనిద్దాం. ఇదిగోండి ఈ విధంగా ఉడకాలి. ఎందుకంటే ఆకుకూర తొందరగా ఉడికితే కాబట్టి ఉల్లిగడ్డ ఉడకదు. అందుకే ఎక్కువసేపు ఉడకబెట్టాను. ఇంతవరకు ఉడికియాలి. ఇవైతే ఆకులు పెద్దగా ఉంటాయి. చిన్న చిన్నగా కట్ చేసుకుంటే తినడానికి ఇబ్బంది కాదు. అలాగే ఉడకడానికి కూడా సమస్య ఉండదు, తొందరగా ఉడుకుతుంది. ఇప్పుడు కిందిది పైకి వేయాలి, ఎందుకంటే ఉల్లిగడ్డ ఆల్రెడీ మొత్తం ఉడికింది కాబట్టి. చూస్తే దీని నిండా ఉంది. ఇది ఉడికితే మాత్రం ఒక పిరకడంత అవుతుంది కూర, అంతకంటే ఎక్కువ కాదు. కూర కొద్దిగా అయినా కానీ దీని టేస్ట్ దీనికి ఉంటుంది. ఆకుకూరలలో నూనె ఎక్కువగా పడుతుంది. ఏ ఆకుకూర అయినా కానీ ఆయిల్ ఎక్కువ పడుతుంది. నూనె ఎక్కువ పోస్తేనే కూర టేస్ట్గా ఉంటుంది. అన్ని కూరల కంటే ఆకుకూరలలో ఎక్కువ పడుతుంది ఆయిల్.
చూడండి మొత్తం కలబెట్టుకున్నా. ఇప్పుడు సిమ్లో పెట్టి దీనికి ఉన్న వాటర్ అంతా ఇంకిపోవాలి ఆకుకూరది. ఇదిగోండి ఎల్లిపాయలు ఇందులో వేసి కారం ఎల్లిపాయలు ఇదిగోండి ఇలాగా కచ్చపచ్చగా చేశాను కారం ఎల్లిపాయ. ఇప్పుడు ఇందులో పసుపు, స్టార్టింగ్లో పసుపు వేస్తే మాడిపోతుంది. అల్లం అవసరం లేదు, ఎందుకంటే కారంలోనే ఎల్లిపాయలు వేసాం కాబట్టి అల్లం వేసుకోవాల్సిన అవసరం లేదు. ఎల్లిపాయలు లేకపోతే అల్లం వేసుకోవాలి. సో నా దగ్గర ఎల్లిపాయలు ఉన్నాయి కాబట్టి అల్లం వేయను. ఒక టూ సెకండ్ కాస్త పసుపు వాసన పోయేదాకా ఒక టూ సెకండ్ ఉడకబెడతా. ఇప్పుడు ఇదిగోండి కారం ఇందులో వేస్తున్నాను. కూర ఫైనల్కి వచ్చింది అన్నట్టు. ఎల్లిపాయ కారమే టేస్ట్ ఉంటుంది ఆకుకూరలకైతే. చాలామంది ఎల్లిపాయలు తాలింపులో వేస్తారు, కానీ నేనైతే కారంలోనే దంచేస్తాను. కొద్దిగా ఉప్పు, ఉప్పు తక్కువైనా పర్వాలేదు, తర్వాత వేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే మాత్రం కూర పారేయాల్సి వస్తుంది. చూడండి ఎల్లిపాయ కారం టేస్టే వేరు, స్మెల్ వస్తూనే ఉంది అప్పుడే మంచి గుమగుమ అని. ఇందులో మీరు ఉంటే కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి వేసుకోండి, మసాలాలు వేయాల్సిన అవసరం లేదు. కాస్త కారం వేసాను కాబట్టి ఒక రెండు నిమిషాలు ఉడకబెట్టి దించుకోవడమే.
రేపు డ్యాన్స్.
కొద్దిగా ఇదిగోండి, కొద్దిగా అంటే కొద్దిగానే జీలకర్ర మెంతుల పొడి, మసాలా వేయట్లేదు. మీకు అవసరం ఉంటే మసాలా వేసుకోండి. ఇందులో ప్రత్యేకంగా మసాలా వేయాల్సిన అవసరం లేదు, జీలకర్ర మెంతుల పొడి వేసాను కాబట్టి ప్రస్తుతం సరిపోతుంది. ఇలా బాగా కలబెట్టాలి. ఎందుకంటే ఇలా తిప్పుతున్నానంటే కూర అనేది ఆకులాకులు విడివిడిగా ఇట్లా లేకుండా దగ్గరికి అవుతుంది అన్నట్టు. అది కాక ఇలా కలబెడుతుంటేనే అది అనేది మంచిగా గుజ్జు గుజ్జుగా ఉడుకుతుంది, ఆకు అనేది విడిపోతుంది. ఇలా కలబెట్టడం వల్ల కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా ఎంత తీస్తే అంత వస్తుంది. అదే మనం కలబెట్టకపోతే ఎంత తీస్తే దాని తోక ఎలాడుతూ ఉంటుంది. ఓకే, స్టవ్ ఆఫ్ చేస్తాను ఇక.
ఓకే ఫ్రెండ్స్, నా వీడియో అయితే మీకు నచ్చినట్టయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కూడా చేయండి. ఇది చూడండి ఆకుకూర ఇప్పుడు అన్నంలో తింటే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.